షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్నారు అనే వార్తలు ఇప్పటి వరకు ఇక లోకల్ మీడియాకే పరిమితమై ఉండే, ఎందుకో ఈరోజు అవి జాతీయ మీడియాలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఏం సమాచారం ఉందో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షురాలిగా మరికొన్ని గంటల్లో షర్మిల గారి నియామకం జరిగిన ఆశ్చర్యం లేదు అని చెప్పి కొన్ని జాతీయ పత్రికల వెబ్సైట్లు కూడా రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. ఈరోజు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కీలక నాయకులు ఒక సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కాంగ్రెస్లో ఉన్న నాయకులందరినీ కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు, రావాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు, అందరూ ఢిల్లీకి రండి అని. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఒక బిగ్ న్యూస్ ఉండబోతుంది అని ఈ ఢిల్లీకి వెళ్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు చెబుతూ ఉన్నారు. అండ్ ప్రస్తుతం పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న గిడుగు రుద్రరాజు గారు లాంటి వాళ్ళైతే ఇంకొక అడుగు ముందుకేసి షర్మిలను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం, వస్తే మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాం, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా ఆమెకు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే హక్కు సంపూర్ణంగా ఉంది, కాంగ్రెస్ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేమందరం శిరస వహిస్తాం, ఎవ్వరూ ఆమె రాకను అబ్జెక్ట్ చెయ్యకూడదు, ఎవరు ఆమె రాకను వ్యతిరేకిస్తారని చెప్పి అయితే అనుకుంటలేం. సో ఢిల్లీ పర్యటన తర్వాత కొన్ని కీలక పరిణామాలు అయితే జరగబోతూ ఉన్నాయి అని చెప్పి ఆయన మీడియా ముఖంగానే చెప్పారు. మరి నిజంగానే మరి కొన్ని గంటల్లో లోకల్ పత్రికలు, లోకల్ మీడియానే కాకుండా, స్టేట్ మీడియానే కాకుండా నేషనల్ వైడ్గా కూడా కొన్ని వెబ్సైట్లు, కొన్ని మీడియాలు చెబుతూ ఉన్నట్లు వైఎస్ షర్మిల గారికి రాజకీయ ప్రవేశం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అటువంటి ప్రకటన ఏమైనా వెలువడుతుందా? లేకపోతే అప్పుడు కనుక షర్మిల కాంగ్రెస్లో విలీనం చేస్తుంది పార్టీ అని చెప్పి తెలంగాణలో అదిగో ఈరోజు, ఇదిగో రేపు, అదిగో పొద్దున, అదిగో మధ్యాహ్నం అని చెప్పి ఈవెన్ జాతీయ మీడియాలో కూడా వార్తలు వచ్చాయి. లాస్ట్గా అది ఎటు కాకుండా పోయింది. మరి ఈ ఈ వార్తలు కూడా ఎటు కాకుండా పోతాయా? క్లారిటీ లేదు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా కనుమరుగైపోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి అంటే అది వైఎస్ ఫ్యామిలీ నుండి అవుతుంది. ఒక వైఎస్ ఫ్యామిలీ మెంబర్ అయితే మళ్ళీ మనం ప్రభావం చూపించవచ్చు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అయితే అనుకుంటూ ఉంది. సో అందులో భాగంగానే వాళ్ళు వైఎస్ షర్మిలను ప్రయోగించబోతున్నారు అని అన్ని మీడియాలోనూ వినిపిస్తున్నటువంటి వార్తలు. మరి వార్తలు నిజమై మరికొన్ని గంటల్లోనే షర్మిలకు సంబంధించి ఒక కీలకమైన ప్రకటన రాబోతూ ఉందా, లేకపోతే ఈ వార్తలు ఎప్పటికీ వార్తలుగానే ఉండబోతాయా అనేది తెలియాలంటే ఈరోజు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కీలక సమావేశం ముగిసిన తర్వాత మరింత క్లారిటీ వస్తుందండి. కొందరితో మాట్లాడితే చెప్తారు ఏం జరిగింది సార్ అని. చూద్దాం.